సర్వ సత్యాన్వేషులైన నా మనవలకి మనవరాళ్ళకి సర్వసృష్టికర్త యెహోవా నామములో తెలియజేయనిది ఏమనగా, ఏదో నాలో మార్పు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఎవడికి వాడు మార మనసు మార్చుకున్నట్టు వారి వశంలో లేదని చెప్తుంటాం. ఎందుకు వచ్చిందంటే, నేను నాకు ఇద్దరు కుమారులు, మూడో వాడు కుమారుడిగా పెంచాను. ఆయన పేరు నవజీవి నాయుడు అని పేరు పెట్టాను. నలభై సంవత్సరాలు నా దగ్గర ఉన్నాడు. ఆ తల్లిని తండ్రిని బిలాయి రాష్ట్రం, మధ్యప్రదేశ్ రాష్ట్రం నుంచి నేను తింటే తిందురు కానీ అది ప్రస్తుతం తీసుకొచ్చాను. అన్ని రంగాల్లో వారు బాగున్నారు. అయితే వృద్ధ నా సేవకుడికి తల్లి నా సేవకుడికి నన్ను సేవ చేయని యథార్థం ఆ పర్వతాన్ని సాక్షి నా సేవకుడికి సమర్పించింది. ఆయాస్తో ఉన్నాను. నలభై సంవత్సరాల పాటు ఉన్నాడు. ఏదో బొమ్మలు జరిగిపోతుంది. వాడు కుమారుడా పెరిగాడు. వృద్ధాప్యం వచ్చింది కాబట్టి ఎవరు లేక, నాయన వృద్ధాప్యం నాకు కానీ మాకు కానీ చేసేవారు ఎవరు లేరు, నువ్వు పాలకొల్లులో ఉండు, హైదరాబాద్ పెద్ద మాట అప్పచెప్తాను చెప్పాను. నీకేది కావాలన్నా ఏటీఎంలో తీసుకున్నట్టు అడుగు, లెక్క కూడా చెప్పక్కర్లేదని చెప్పాను. వదినతో చెప్పాను, తండ్రితో చెప్పాను. దాన్ని అపార్థం చేసుకుని నానా రకాలు అయిపోయాడు. కోపం మీద అన్నాను, వెళ్ళిపోతాడు వెళ్ళిపోతాడు, సామాను పట్టుకుని వెళ్ళిపోతాడు. చూడు, ఆ తండ్రిని తీసుకొచ్చింది నేను, వాగ్దానం చేసి నేను, తండ్రిని వదిన్ని అన్న పిల్లలు తీసుకెళ్ళి, అన్న చనిపోయాడు, అలా అన్న చనిపోయాడు, పిల్లలు తీసుకెళ్ళిపోయాడు. నేనంటే మహాప్రేమ, అందరికీ మహాప్రేమ. వెళ్ళిపోతే ఏడుతూ వెళ్ళిపోతాడు. అప్పుడు బాధ వచ్చి కోపం మీద పోతే పోరా అన్నాను. అదే పట్టుకున్నాను. అండ నిజమే, కోపం మీద అన్న పెద్ద ఆయన అన్నాడు కదా, నేనేం తప్పు చేసిన అనలేదు. పోనీ ఏదో తప్పు చేసినట్టే నా చిన్న మనవడు వచ్చి వాళ్ళు ఏదో వెళ్ళిపోతున్నారు అంటే నేను వెళ్ళి ప్రెసిడెంట్ గారు వెళ్ళి క్షమాపణ కోరాం. పోనీ నేను గాయపరిచాడు తప్పు కదా, వెళ్ళిపోయాడు. పోనీ నా బాధ పోయింది. బాగా వినండి, వాడిని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ మాట్లాడాను. ఎవరి దృష్టి పెట్టుకుని అయితే ఇప్పుడు ఒక పుకారు పుట్టించాను నా మీద. ఏంటి బాబు మీద వెళ్ళరా బాబు, వెళ్ళరా నాయన, ఆ మీద ఆ మీద చదువుతున్నావా లేదా?
అందరూ చదువుతున్నారు.
అందరూ చదువుతారు, నేను ఒకటేనా
అందరూ చదువుతున్నారు.
చదివిస్తాను కదా.
చదివిస్తున్నారు.
నేను త్వర పాటిస్తున్నా, పాటించాలి వద్దా?
త్వర పాటించాలి.
ఇజ్రాయెల్లో నడవద్దా?
ఇజ్రాయెల్ మార్గంలో నడవాలి.
అయితే ఇజ్రాయెల్ ఈయన రబ్బీర్ మార్గం తప్పు పరిపూర్ణం కాదన్న. ఇదిగో నా దగ్గరికి ఒక బుక్ వచ్చింది, బాగా అర్థం చేసుకోండి. ఎక్కడి నుంచి వచ్చింది? ఇజ్రాయెల్ నుంచి వచ్చింది కదా. మిత్తు అంటే మోసము, అబద్ధము అని అర్థం. ఎవరు పంపించారు ఇది? చదువు బాబు, ఇది చదువు చెప్పిన ఆయన అర్థం చేసుకోండి ఆయన. నా సొంతం చెప్పలేదు నాయన. లేఖనాలు పరిశోధించి పరిశోధించి పరిశీలించి పరి నేను ఆ సారాంశాన్ని చెప్తున్నాను బాబు.
And indeed, the ter- the term oral law is non-existent in the fifteen hundred years
ఓరల్లా పేరు మీద అంత మోసం మోసం జరిగిపోతుంది. అసలు ఓరల్లా అసలు గ్రంథంలో లేదు. ఇదంతా ఇదంతా కూడా తరువాత యెరూషలేము నాశనం అయిపోయిన తరువాత బబులోని తాల్ముడ్ అని, ఈ తాల్ముడ్, ఆ తాల్ముడ్ అని యెరూషలేము ఇవన్నీ కూడా కలిపి చేరిపారు, కలిపారు ఇదంతా. అసలు అది లేదట.
during which the written law was written. Oral law is non-existent in the fifteen hundred years during which the written law was written.
ఏది రాతపూర్వకంగా రాసింది అదే రాయబడింది,
నోటితో చెప్పింది వేరు, నో రాసింది వేరు.
రాసిందే నిజం.
రాసింది నిజం.
And it is only first mentioned in the Talmud,
తాల్ముడ్డు
and even then only in three tractates.
అందులో తాల్ముడ్ దాంట్లో ఉన్నాయి.
This is a very surprising fact, seeing that the Talmud is supposed to promote the idea of oral law
ఓరల్లా తాల్ముడ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఓరల్లా నుంచి వచ్చింది తాల్ముడ్ వచ్చింది.
that assumedly exists
ఎవరు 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 నుంచినే ఇక్కడి నుంచి వస్తున్నావా?
and assumedly existed before then throughout the entire Bible. The most ancient rabbinic writ- writings were only written after the third century A D.
అది థర్డ్ సెంచరీ ఏడులో రాయబడి ఇవన్నీ కూడా ఎవరు ప్రొఫెసర్ చూడు, ప్రొఫెసర్ అని చెప్తారు. I'm the professor అని చూడు అక్కడ, I'm the professor అంటే చూడు
ఇక్కడ లేదు.
ఇరవై పేజీ ఇక్కడ చదువు. ఆయన ఎవరు రాశారు చదువు.
I am a professor at the Hebrew University in Jerusalem.
అది యెరూషలేములో రీసెర్చ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ రాశాడు రాయా. ఆయన విషయాలు నేను చెప్తాను, నా సొంత జ్ఞానం కాదు ఇది. నేను మార్చేస్తాను అనుకోండి, ఎవడో నేను నేనే ఎవడన్నా మార్చినందుకు. యూనివర్సిటీ ప్రొఫెసరు రీసెర్చ్ రాశాడు, అవి నేను చెప్తున్నాను. అదే ఆయన ఏం రాశాడు తెలుసా? చూడు బాబు ఏం రాశాడు. Don't accept
Don't obey the word of extra books or writings
extra books నమ్మొద్దు అంటాడు. ఏ ఏవేవి నమ్మొద్దు?
such as Talmud, Mishnah, oral traditions,
Talmud, Mishnah, oral tradition అంటే ఏది నోటితో oral traditions
or any words of men
ఏవి రాసిన
such as present rabbis,
ప్రజ ఈ కాలపు రబ్బీల్ని పరిశుద్ధుల్ని అది తోరాతోరి విరుద్ధం ఉన్న నమ్మొద్దు అంతేనా?
sages that conflict with Torah. అవును,
దేని మహింపడతాడు? తోరానే చదవడానికి ఏముంది ఇంకా?
Torah.
తోరా నమ్మమంటాడు, తాల్ముడు కాదు. తాల్ముడు ఇవన్నీ తర్వాత చేయి.
In addition, don't engage in the
ఈ నేడు ఇంత కాకుండా
in the mystification of Kabbalah.
Kabbalah
What a fool does in the end, the wise man does in the beginning.
ఏవి నమ్మొద్దు. దేంతో సరిపోవాలా? తోరా సరిపోయి తప్పే ఉందిరా.
తోరాతో సార్.
తోరా చెప్పింది నమ్మన్నాను. అర్థమైందా? సబ్బాతు నాడు దీపాలు వెలిగించడం అనేది తోరాలో లేదు, తోరాలో లేదు, ఇదన్నీ కూడా ఆచారం అన్నాడు. వద్దని అన్న అంతే. బాబు ఏం ఏం చదువుతాను మీరు? వారం వారం చదువుతాను ఏంటిది?
అమిత చదువు చదువుతారు.
అమిత చదువుతారు లేదా? అమిత చదవద్దని పుకారు పుట్టించారు. ఎవడరా చెప్పాడు ఇదంతా? తోరా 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 లేకపోతే ఎలా? తోరయే మార్గము, తోరా సత్యము, తోరాలో జీవం ఉంది, ధర్మశాస్త్రం ఉందని నేను వద్దానంటున్నా. అర్థం చేసుకోండి. తర్వాత మరొక విషయంలో నేను నలభై సంవత్సరాల పాటు నా కొడుకులా పెంచుతూ పెంచానండి, భక్తిలో పెంచాను, తోవలో పెంచాను. వెళ్ళిపోతే బాధతో లేదో మాట్లాడాను. ఎందుకు బాధ అంటే ఒక మొక్క వేసుకున్న తర్వాత మేక వచ్చి తిరిగితే బాధ ఉండదా? నలభై సంవత్సరాలు పెంచిన నాకు బాధ ఉండదా? కానీ అయితే మంచి మంచి ఆ బాధతో అన్నాను, బాబు బాబు రా బాబు బాధతో మాట్లాడాను. తీనైనా సామెతలు చూసి ఒకసారి,
సామెతలు
సామెతలు ఇరవై ఏడు ఐదు నుంచి ఆరు.
ఐదు నుంచి ఆరు. సామెతలు ఇరవై ఏడో అధ్యాయము ఐదు నుంచి ఆరు వచనాలు. లోపల ప్రేమించట కంటే
లోపల ప్రేమించడం అంటే
బహిరంగ బహిరంగముగా గద్దించటం మేలు. మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును.
గాయా నవజీవి నాడు నా కుమారుడిగా పెరిగాడు కాబట్టి మేలుని కోరి గాయం చేశానే తప్ప, మేలుని కోరి వాడు మేలు, వాడి తండ్రి మేలు, వాళ్ళందరూ మేలు. ఈవేళ అర్థం చేసుకుంటారా? వాళ్ళ నాన్నకి వాళ్ళందరూ ఎవరితో లేరు ఇంటి దగ్గర చేసుకుంటారా? మామకు వాళ్ళు ఏం చేస్తారు ప్రార్థన? అందరూ పాలకు వైజాగ్లో అందరూ చేసుకుంటే ఎవరు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, పాటు పడ్డారు, వెళ్ళలేదు. ఏం ఏం శాశ్వతరా? ఏం పట్టుకెళ్తారా? నేనేం పట్టుకెళ్తారా? నాకు ఎనభై సంవత్సరాలు, ఎనభై నాలుగు వచ్చింది, ఇంకెన్నాళ్ళు ఈ భూమి మీద? ఇదంతా వదిలేసిపోవాల్సి ఉంటుంది కదా. అర్థం చేసుకుంటారు. లోలో బహిరంగంగా ఎవడెవడు మేలు గురించి
లోపల ప్రేమించట కంటే బహిరంగముగా గద్దించటం మేలు.
మేలు గురించి స్నేహితులు ఏం చేస్తారు?
స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును.
మీక నా ఏడు అధ్యాయం నాలుగు చదవము.
మీకా ఏడో అధ్యాయము నాలుగో వచనం. వారిలో మంచివారు ముండ్ల చెట్టు వంటి వారు, వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటను ముండ్లు ముండ్లుగా నుందురు.
అదిరా చెప్పు, నాకు బాధ వస్తుంది నాకు. ఇప్పుడు ఉదాహరణకి కొండాపూర్ శ్రీను ఉన్నాడు, ఆ కొడుకు చచ్చిపోతున్నాడు. ఏ కొడుకు చచ్చిపోతున్నాడు నా మేడ మీద వేశాడు. ప్రార్థన ఆగముందు బాగైపోయాడు. ఆయన తండ్రి శుభ తల్లిదండ్రులు సమర్పించు నవా ఒక్కనాడైనా సరే ఆ చనిపోయాడు బతికాడు, తండ్రి కొరకు పెంచని పేరు చెప్పేవా? మేలేంది చేయబడి మేలేంది చెడు చేయింది పాపం కదట, ఒక్కనాడని చెప్పేవా? ఒకసారి ఆలోచించరా. నా మనవల్ని నా మనవల్ని నా మనవల్ని వాళ్ళని పరిపూర్ణ శిష్యుడిగా పెంచాలి, శాస్త్రుడిగా పెంచాలనుకున్నాను. ఎప్పుడైనా తప్పు అలా కాదని చెప్పేవా? ఒక్కసారి నువ్వు ఆలోచించు, నీ మనసుకు ఆలోచించరా.
ఇవి నాకు మనవని చిన్న మనం డాక్టర్ చదివాడు, మంచిదే. ఈ చనిపోయేవారు కాదురా, సావులేని వైద్యం చేయమని నేర్పించారు. చెప్పేవా? ఈ పై పైన గయ్యాలు కడతాను, కట్టారు, తప్పు చేసావురా. నా మనవడి విషయంలో ఒకసారి ఆలోచించుకోరా. ఇప్పుడు మాధురి నా పెద్ద మా కోడలు, పెద్ద కోడలు, మా పెద్ద కోడలు పండుగలు రాలేదు, ఎప్పుడైనా చెప్పేవా అమ్మా పగ పగలు ద్వేషం వద్దు వద్దు నీ పని నువ్వు రా నాకు చెప్పేవా? ఒకసారి ఆలోచించుకోరా. మీరేంది చేయని వేరికి కూడా చేయకపోతే పాపంరా. ఆ సీను భార్య శక్తి పట్టింది, దూరం పట్టింది, ఎక్కడెక్కడ తగ్గపోతే తీసుకొచ్చి పడేశారు, నా దగ్గర తీసుకొచ్చారు, ప్రజెత్తి పోయింది, మీరు పోయింది అది ఎప్పటి నుంచి ఉన్నారా? అలా తెలియదురా. వాళ్ళు నిన్ను పిలిచారా? వాళ్ళు నిన్ను పిల్లలు పెట్టినా పిలిచారా? తెలియక మీరు తప్పు బాబు, సిద్ధమైన ఉండేది రాదు అని కూడా తప్పు నాయనా అని చెప్పేవా? ఎప్పుడు చెప్పావా? ఒక్కసారి ఆలోచించుకోరా. ఒకసారి నీ మనస్సాక్షి ఆలోచించు. పది సంవత్సరాలు పెంచారు, పెంచి ఫలాలు వచ్చేటప్పుడు నీకు అప్పచెప్పారు, బాధ్యత అప్పచెప్పారు తప్ప సొంతం కాదు కదా. ఒకసారి నీ మనసు చచ్చిపోరా, నీవు చచ్చిపోతావు, నేను చచ్చిపోతావు. ఆయన స్వరూపంలో లెగాలరా, పరిపూర్ణ అవ్వాలరా, పరిశుద్ధంగా లెగాలరా, లేకపోతే ఎందుకు ఇది అంటారు. మనం మానవుడు ఏమి ఇస్తాడో ఆ పంటే కోస్తాడు. నేను ఇచ్చిందని నేను కోస్తున్నాను, నేను శరీరానుసారం ఇస్తాను రా, కోస్తున్నాను రా, శిక్ష అనిపిస్తున్నాను రా, అనిపిస్తాను కూడా. నేను చేసేసరికి ఆత్మానుసారం ఆత్మానుసారం ఇస్తేనే అది ఫలితం అనిపిస్తున్నాను, ఇది అనిపిస్తున్నారు, అది అనిపిస్తున్నారు. ఒకసారి అది నీ మీద ఏ కోపం లేదురా, మనసు మార్చుకొని ఒంటరిగా పోయి ప్రార్థన చేసుకోరా. దశంభాగం అంటారు, దశంభాగం ఎవడదురా? ఆలయానికి ఏమంది? ఆలయం ఎక్కడుందిరా? నేను చెప్పాను కాబట్టి ఎప్పుడు ఎవడరా? ఎక్కడో పెడతావు రేపు పొద్దున్న, ఏ కారు ఎక్కడో పెడతావు, పసుపు కాపాడు కాదు, అది నిజమటరా? ఎందుకురా ఇది అని చేత వద్దురా, ఒంటరిగా పోయి తండ్రి నాయనా ఆ పార్కు పార్కులు ఏర్పరుస్తారు కాదా? నువ్వు ఏర్పాటు చేయడం నువ్వు ఏర్పాటు చేయడం పడితే నేను కాదురా. నువ్వు నిజమైతే నేను అబద్ధం, నేను నిజమైతే నువ్వు అబద్ధం, పాల్గొని నిజమైతే నీది అబద్ధం, రెండు నిజం ఉండవురా. నేను నీకు ద్రోహం చేసిననుకో నేను చచ్చి పొందుతాను, లేదు నమ్మక ద్రోహం నువ్వు చేసుకో చచ్చే కదా, ఏంటి ఇది అంటాను. పోన్లే, నేనైనా నువ్వైనా మానవుడు ఏ విత్తులు ఆ పట్టుకొస్తాను అది నేను చెప్తాను విన్నా. దీని ప్రసంగి పదిహేను చదువురా. నువ్వు ఆత్మానుసారం విత్తున్నావా, శరీరానుసారం విత్తున్నావా, ఎలోకానుసారం ఎలోకానుసారం విత్తున్నావా? నిత్య జీవం కొరకు ఒకసారి ఆలోచించుకోరా, ఒకసారి ఆలోచించుకోరా. పరశాల పడకు కోపడి మీ ఇంటి దగ్గర పరశాల పండుగ చేస్తారా? ఏర్పాటు చేసిన స్థలంలో పరశాల పండుగ, పసకా పండుగ, పెంతుకొచ్చి పండుగ చేయమంటే మీ ఇంటి దగ్గర చేస్తారా? మోసపోయావు, భ్రమపరుషాత్మ కాదా? మోసపరుషాత్మ ఒకసారి ఆలోచించుకోరా. నువ్వు మోసపోయి అనేకులు మోసం చేస్తున్నావు చెప్తుంది. నా జడ్జిమెంట్ ఏంటి? నువ్వు మోసపోయి నిన్ను వెంబడి నీ మంచి మంచితనం చేత, మృదువైన మాట చేత పై పై గాయాలు కడుతూ అనేక మందిని మోసం చేస్తున్నాను అని చెప్తున్నాను. మరొకసారి చెప్తున్నాను, చదువమ్మా. నేనైనా నువ్వైనా జడ్జిమెంట్ జడ్జిమెంటే. చూడరా రే మిత్ అబద్ధం పుస్తకం. తర్వాత ఇంకో పుస్తకం చూడడం, అసలు మెస్సా ఎవడరా? ఇజ్రాయేల్ ఇది మెస్సా అని ఒక గ్రంథం వచ్చింది. అంటే ఇజ్రాయేల్ పరిశుద్ధులు మెస్సారా, అభిషేకం ఇజ్రాయేల్ చిన్నమందరా, ఆలే పరిశుద్ధులరా, ఆలే చిన్నమందరా, ఆలే నీతి, ఆళ్ళ మెస్స అంటే అందులో మెస్స వస్తారు కాదన్న, అవన్నీ చెప్తాను రా.
ఒకసారి ఆలోచించుకోరా. చదువమ్మా.
ప్రసంగి పది ఎనిమిదో వచనం. గొయ్యి త్రవ్వువాడు దానిలో పడును, కంచె కొట్టువానిని పాము కరుచును, రాళ్ళు దొర్లించేవాడు వాటి చేత గాయమునందును.
ఒకవేళ నేను నీకు గొయ్యి తవ్వానుకో, నేనే పడతానురా. అర్థం చేసుకోరా. నేను చేసింది నేను పొందుతాను, మేలు చేసి నిన్ను ప్రేమించి మేలు కొడుతాను మేలే పొందుతాను రా. అది నా బైబిల్ చెప్తాను.
సామెతలు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం. గుంట త్రవ్వువాడే దానిలో పడును, రాతిని పొర్లించిన వాని మీదకే అది తిరిగి వచ్చును.
అంతే కదా, నీకైనా నాకైనా తప్పదు. రెండు ముప్పై, ఒకటో సమయంలో రెండు ముప్పై.
ఒకటో సమూయేలు రెండు ముప్పై. నీ ఇంటి వారును నీ పితరుల ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను. ఇప్పుడు అది నా మనసునకు కేవలము ప్రతికూలమాయనని ఇశ్రాయేలీయుల సర్వోన్నతుడైన దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరి తృణీకారం పొందుదురు.
అదిరా ఆయన కనపరచడం ఏంటిరా? నోటితో కనపరచడం ఏంటిరా? వాక్యానుసారం కనపరచాలి. కానీ ఆయన కనపరచడం ఎక్కడరా? ఆయన ఏర్పాటు చేసుకున్న స్థలంలో మూడు పడవలు చేయాలి కదరా, ఎక్కడ కనపరుస్తున్నావు? పోనీ అది కదా చెప్పురా. చదువమ్మా. నాలుగు ఎనిమిది యోబు.
యోబు నాలుగు ఎనిమిదో వచనం. నేను చూసినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దాన్నే కోయుదురు.
బాగా విను. ఒకవేళ నేను అక్రమ బాధ అనుకో, ఏర్పడి పాలకులు ఏర్పడి స్థలం కాదనుకో, అక్రమ బాధ నేను నేను అదే కొత్తాను, నేనే కాదు నా అనుసరణ కూడా కొత్తాను. ఒకవేళ నువ్వు చేస్తాను అనుకో, ఒకసారి అర్థం చేసుకో. మరొకసారి, ఇది not a joke. నాయకుడిగా కఠినమైన తీర్పు, బోధకుడు కఠినమైన తీర్పు. ఒక్కసారి నీ మనసులో ఆలోచించుకోరా. ఎప్పుడైనా ఎవరైనా గద్దించావా? ఎవరైనా తప్పుని అన్నావా? చెప్పురా. అది నీకు అధికారం లేదు కదా. నీకు ఎవడిచ్చాడు అధికారం? లేదు కదా. నాకు అధికారం ఉంది, తప్పు చెప్పి తప్పు తప్పు అని చెప్పే అధికారం ఉంది, గాయపరిచే అధికారం ఉంది. ఆ అధికారం ఇచ్చారు ఇచ్చారు. మరొకసారి చెప్తున్నా, నీకు అధికారం ఉందా చెప్పు. ఒక నీకు అధికారం అనుకో, నా తప్పు, నువ్వు రేట్ అయితే నేను తప్పు, నేను రేట్ అయితే నువ్వు తప్పు. అర్థమైందా? పోరా. చదువమ్మా.
యిర్మీయా పదిహేడు పదో వచనం. ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడును,
నా హృదయం పరిశోధించేవాడు రేపరా నీ హృదయం.
అంతరింద్రియములను పరీక్షించువాడును.
కానీ హృదయం మోసమురా, మోసపరచు హృదయం మోసం చేసింది. ఒకసారి నీ హృదయం మోసం చేసిందేమో చూసుకోరా, నేను నన్ను చూసుకుంటాను. అంతరింద్రియాలు ఒరే మీ వదినంటే నాకు ప్రేమ లేదా, మీ నాన్న అంటే ప్రేమ లేదా చెప్పరా.
మీ అన్నయ్య కొడుకు ఎందుకు ప్రేమ లేదా? అలా దూరం ఏడ్చుకుని వెళ్ళారు కదరా, ఏంటే పట్టుకెళ్తావు? నిత్య జీవాన్ని పాకు దూరం చేసావు కదా అలా అందరినీ. నేను నమ్మిన వాళ్ళందరూ ఏంటి ఇదంతా? రే నేను చనిపోవచ్చు, నేను సమాధి అవ్వచ్చు, కానీ జడ్జిమెంట్ తప్పదు నాకు, ఇటుపై నాకు తప్పదు. అయితే నేను శరీరానుసారం కొంచెం తప్పులు చేశాను, బద్మాషినే, కానీ శిక్ష నాకు తప్పలేదు, తప్పదు. కానీ నీవు నువ్వు ఆత్మానుసారం తప్పు చేస్తున్నావురా, శరీరానుసారం చాలా మంచోడివిరా, ఆత్మానుసారం తప్పు చేస్తున్నావు, దుర్మార్గం చెడు మార్గంలో నడిపిస్తున్నావు, నడుస్తున్నావు నడిపిస్తున్నావు. మరొకసారి చెప్తున్నా, అలా చెప్పండి నా బాధ్యత. దుర్మార్గుడా నువ్వు మరణం అవ్వదు అని చెప్పకపోతే దుర్మార్గుడు మరణం అవును, కానీ దాన్ని బట్టి జడ్జిమెంట్ నాకు ఉంటుందా? అది నేను చెప్తున్నాను రా. అర్థమైంది? మీరేంది తెచ్చి కూడా తెలిసి కూడా చేయకపోతే తప్పు చెప్తున్నాను రా. నీ మీద ఏ కోపం, నీ మీద చెప్తాను బాధరా, బాధరా. నలభై సంవత్సరాలు పెంచాను, అందరినీ దూరం చేసేవారి బాధరా. ఓకే, పరమతల్లి స్తోత్రం.
ఆయన స్తోత్రం, హల్లెలూయా.
కీర్తనలు
ఏడో అధ్యాయము పదిహేను పదహారు. వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను.
అంతే.
వాడు తలంచిన చీటు వాని నెత్తి మీదకే వచ్చును.
అది నాకు రా,
వాడు యోచించిన బల బలాత్కారము వాని నడి నెత్తి మీదనే పడును.
అది నాకు చెందదా? నాకు చెంతది, నీకు చెంతదిరా. నాకు తెలియదురా, నా హృదయం నాకు చెప్తారా, నా మనసు నాకు చెప్తారా, నా ప్రార్థన నాకు చెప్తారా. అది నాకు చెంతది, నీకు చెంతది. ఒకసారి ఆలోచించుకోరా. నా ధర్మం చెప్తున్నాను రా. ఓ డాడీగా ఇప్పుడు డాడీ అయిపోయింది, ఓ సువార్తికుడిగా, ఓ దైవజనుడిగా నేను హెచ్చరిస్తున్నాను రా. సామెతలు పద్నాలుగు ముప్పై రెండు.
సామెతలు పద్నాలుగు ముప్పై రెండు. అపాయం రాగా భక్తిహీనుడు నశించును.
అదిరా భక్తి అంటే నువ్వు భక్తి భక్తి అంటే ఆయన కావాల్సిన లెవెల్ ఉండాలా. ఏనంత భక్తిపడే కానీ తక్కువ భక్తి అంటే ఎప్పుడైతే నశించిపోతాడు, ఎప్పుడు అపాయం వచ్చినప్పుడు.
మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయం కలదు.
అదిరా నువ్వు నీతివంతుడు ఇప్పుడు కదే, ఇప్పుడు మరణకాలం మంది ఆశీర్వాదం రావాలరా, మంచం ఎక్కితే అప్పుడు ఆశీర్వాదం రావాలరా. వీళ్ళందరూ ఎవరు మట్టుగారు పోతారా, ఉట్టి చేయపోరా, నన్ను వదులుతారు, నిన్ను వదులుతారా. నీ మరణకాలంలో సాయం చేసేవాడు తోడుండేవాడు ఆయన రా. వృద్ధాప్యంలో శాంతి సమాధానం చనిపో నేను నువ్వు సత్క్రియ చేసిన తలనెత్తుకుంటావు రా. ఇప్పుడు రా కాదురా, మంచం మీద ఎక్కినప్పుడు రా. నేనైనా నీకే మరొకసారి చెప్తున్నాను రా, ఎవరికైనా ఇదే రూల్ రా.
గలతీలు ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం
ఏంటి చెప్పి
ఏడు ఎనిమిది. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును.
మనుషుని ఏమి విత్తును ఆ పంట ఎక్కువను అంటే ఆగు, నువ్వు ఆత్మానుసారంగా విత్తున్నావు, శరీరానుసారంగా విత్తున్నావా?
ఏలనగా
అక్రమంలో విత్తున్నావు, క్రమం ఒకసారి ఆలోచించుకోరా. క్రమంలో విత్తున్నావా, అక్రమంలో విత్తున్నావా? నిన్ను నాయకుడిగా పిలిచాడా? నాయకుడిగా నడిపి పిలిచాడు చెప్పురా, చెప్తే నా తప్పురా.
ఇంకొక ఏర్పాటు చేసి స్థలం ఇచ్చారా చెప్పరా, లేకపోతే తప్పు చెప్పరా. అక్రమం చేయవల్ల రైతులు పొండి అంటున్నాడు. పంపు మరొకసారి చదవమ్మా.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. గలతీలు ఆరో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును.
అంతే.
ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంట కోయును.
శరీరం అంటే అర్థం ఏంటి? శరీరానుసార మనస్సు, మానవ మనస్సు, మానవ ఏ లోపం ఏ నాయకుడు ఎవడు రాది నాయకుడిగా ఏర్పాటు చేశాడు రా చెప్పరా? పిలిచాడు చెప్పు, నేను చెప్తున్నా, నన్ను నాయకుడిగా పిలిచాడు రా, నువ్వు చెప్పరా. లేదా నిన్ను పిలిచాడు నన్ను తప్పురా, నువ్వు తప్పుని గద్దించాలి లేపరా, నువ్వు ఫలానా ఫలానా తప్పు చెప్పా, నేను చెప్తాను నీకు ఫలానా ఫలానా తప్పు అని లేకపోతే చెప్పు. ఈ మోసపోద్దు, ఎవడు తప్పదా? నాకు తప్పదు, నీకు తప్పదు, ఎవడికి తప్పదురా? ఒరే నిన్ను చేసుకున్న వారికి తప్పదురా. ఎందుకు నువ్వు అక్రమ ఎందుకు ఆరికి తప్పు అయిపోతుంది. నువ్వు క్రమానికో నన్ను చేసుకున్న వారికి ఆరికి తప్పు అయిపోతుంది, నా వెనకాల వచ్చి వాళ్ళు తప్పు అయిపోతా, తప్పు పోతున్నాడు కదా. ఏంటి సామాన్య పని పెడతా? అందుకే అనేకులు బోధకులు కాకుండా నేను వాక్యం చెప్తుందిరా. బోధకులు కఠినమైన తీర్పురా. నేను నియమించాడు ఒకసారి ఆలోచించుకోరు. నువ్వు లెక్క చెప్పాలా? వాళ్ళ గురించి లెక్క చెప్పు నువ్వా నేనా? కొండాపూర్ శ్రీని గురించి నేనా లెక్క? నేనా నువ్వా? వాళ్ళందరి గురించి ఎవరి గురించి చెప్పలే, నేనా నువ్వా? రోజుల గురించి నువ్వా నేను చెప్పాలి, నువ్వే చెప్పాలరా? యశ్వంత్ గురించి నువ్వా నువ్వా నేనా? నేను చెప్ప నేను చెప్పరా లెక్క, నువ్వే ఒకటిరా మంచిది. నువ్వు నియమం పడి నేను కదా నిన్ను ఉంచినాను అంతవరకే, అంతేగాని అంతే నియమం నేను ఎవరు నియమించి తండ్రి నియమించారా? కాపరా ఏమైంది? నా సొంతం అంతవరా కష్టపడిందండి. తప్పు చేస్తున్నావు, మరొకసారి చెప్పు, మరొకసారి చెప్పు చెప్తున్నావు.
ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్యజీవము అను పంట కోయును.
నువ్వు ఆత్మ పెట్టి ఇస్తున్నావురా, ఇది ఆత్మ చెప్పింది నీకు చెప్పరా? వక్ష చెప్పింది ఆత్మ అంటే వక్ష చెప్పారా? ఆత్మ పెట్టి ఇస్తారా? అందరిని తీసుకెళ్ళా. నేను ఎవరో రమ్మని ఆ రమ్మ రమ్మ అమాయకులు గారు తెలియదురా. మంచోడు మంచోడు అనిపించుకున్నావు కదరా. ఎప్పుడు నేను జీవితంలోను ఎప్పుడైనా గద్దించారా? ఎప్పుడైనా గాయపరిచావా? ఎవరైనా నిజమైన స్నేహితులు గాయపరుస్తారా, గద్దిస్తారా, బుద్ధి చెప్తారా? అడ్జస్ట్ అయిపోయారు మంచి మంచి. అలాగే కాదు, నా మనవడికి మంచోడు అయిపోయావు, కోళ్ళకి మంచోడు అయిపోయావు, అందరికీ మంచోడు అయిపోయావురా. ఏంటి మంచోడు? ఎవడు మంచోడు? ఆ తండ్రి తప్ప ఎవడు మంచోడు ఎవడు లేడురా. ఏమో నేను ఆ పర్వతండి నా తేల్పరి. నాకు ఆ మనసు, నీవు తప్పు మార్గంలో నడుస్తున్నావు, తప్పు బోధిస్తున్నావు అంటే తప్పు అంటే ఒక మార్పు తిప్పుతూ అలా అధికారం లేకుండా బోధిస్తున్నావు, అధికారం లేకుండా రొట్టె దాల్చ చేస్తున్నావు, తప్పు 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 అని చెప్తున్నాను. ఆ పర్వతాన్ని నా తేల్పరి. నేను చెప్పవలసిన మాట చెప్పేశాను. నాకు బాధ చేసి ఏమో అయితే పరలోకం తండ్రి తండ్రి నవజీవితంలో ప్లాన్ చేస్తున్నాను. వాడి మనసు మార్చి నూతనపరిచి తప్పు ఒప్పుకొని పశ్చాత్తాప తిరిగి వచ్చును కాక యెహోవా నామములో. హల్లెలూయా,
Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
Hallelujah.
ఇప్పుడు చదువమ్మా.
ఓబద్యా ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం. యెహోవా దినము అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది. అప్పుడు నీవు చేసినట్టే నీకును చేయబడును, నీవు చేసినదే నీ నెత్తి మీదకి వచ్చును.
అంతే. నా నాకు జరిగిందిరా, నేను చేసిందంతా నేను పొందానురా, నీకు జరుగుతుందిరా, తప్పదురా. ఇప్పుడు కీర్తనలు చదవమ్మా, తొంభై రెండు పదకొండు పన్నెండు చదువు, తొంభై ఏడు.
కీర్తనలు తొంభై ఏడో అధ్యాయము పదకొండు నుంచి పన్నెండు వచనాలు. నీతులు నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి.
విత్తబడి ఉన్నదిరా అంటే ఇప్పుడు లేదు. నీతిమంతుడు వెలుగును యథార్థ ఏంటిది? ఆనందం విత్తబడి ఉన్నది.
నీతిమంతుల కొరకు వెలుగును. కీర్తనలు తొంభై ఏడు పదకొండు పన్నెండు. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి.
అంతే కదా. మరణకాలంలో ఎవడు శాశ్వతం? ఎవడు రాజు? ఎవరు అందరూ పోరు రాజు. బాబు వెళ్ళరా బాబు, రారా కనపడవుతుంది. నన్ను ముద్దెట్టుకోరా. ఎవరో ఉన్నారా, నన్ను సమాజానికి ఏడుగురు చేరిపోతారా, నాకెందుకురా? సమాధి నుంచి లేపేవాడు ఆయన స్వరూపంలో లేగలరా? నిత్యమ జీవితం లేకపోతే ఎందుకు ఇది అంతాను? ఎంతమంది మంచి మాట్లాడి అన్నారా, మంచి మాట్లాడి అంటారా? మరొకసారి చెప్తున్నా, నేను నేను దుర్మార్గుడిని అయితే నువ్వు సన్మార్గుడివి, నువ్వు సన్మార్గుడు అయితే నేను దుర్మార్గుడిని, నాది క్రమం అయితే నీది అక్రమం, రెండు లేవు. ఆ పరమ తండ్రి నాకు ఏర్పడింది. యెహోవా నామములో హల్లెలూయా.
హల్లెలూయా.
స్వరం
షలోమ్.
nine two four seven eight double six eight double one Professor Ephraim P R O F dot E P H R A Y I M message M E S S A G S messages. ప్రభుత్వం నాకు చాలా సంతోషంగా ఉందిరా, నా బాధ అంతా వదిలిపోయిందిరా. స్వరం.
షలోమ్.